హాయ్, హలో, నమస్తే. నేను పెసరట్లు కమ్మ కమ్మగా ఏ విధంగా ఇంట్లో చేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. పెసరట్టుకి కాంబినేషన్ అల్లం చట్నీ అండి. అల్లం చట్నీతో పెసరట్లు చాలా సూపర్గా ఉంటాయి. మనము ఇంట్లో ఏ విధంగా పెసరట్లు చేసుకోవాలో ఆ తయారు చేసే విధానము, కొలతలు ఇవన్నీ నేను చూపిస్తాను. ఓకే, చూద్దామా? పెసరట్లు మంచిగా రావాలంటే ఎలా నానబెట్టుకోవాలో కొలతలు మీకు చూపిస్తున్నానండి. ఇది ఒక గ్లాసుడు పెసలు తీసుకున్నాను నేను. పెసలు ఒక గ్లాసు, ఇది పావు కేజీ ఉంటుంది. ఆ తర్వాత ఒక స్పూన్ మెంతులు తీసుకున్నాను. తర్వాత 2 స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. తర్వాత 2 స్పూన్లు బియ్యం తీసుకున్నాను. ఇవన్నీ కలిపి మనము శుభ్రంగా కడిగి నానబెట్టాలి. 7-8 గంటలు బాగా నానితే ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలండి. 7-8 గంటలు బాగా నానాలి. గ్రైండ్ చేసేటప్పుడు చూద్దాం. ఇదిగోండి, పెసలు నానాయి. 8 గంటలు నానబెడితే ఈ విధంగా అయ్యాయి. 8 గంటలు నానాయి పెసలు. అయితే ఇప్పుడు నేను గ్రైండ్ చేసుకుంటాను. దీంట్లో ఒక చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను దీంట్లోకి. ఇప్పుడు ఇవన్నీ వేసేసి నేను గ్రైండ్ చేసుకుంటాను. ఓకేనా? ఇదిగోండి, రుబ్బిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇందులో నేను ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర వేస్తాను. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా మనం కలిపేసుకుని ఇప్పుడు అట్టేసుకోవడమే, పైన ఉల్లిపాయలు చల్లుకోవడమే. ఇదిగోండి, రుబ్బేసి మనం ఇందులో జీలకర్ర సాల్ట్ కలిపేసి ఉంచుకున్నాం కదా. ఇది నాది ఐరన్ పెనం అండి, ఐరన్ది. అందుకు పెనం బాగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాతే మనము వేయాలన్నమాట pesarattu. ఓకేనా? మీది నాన్ స్టిక్ అనుకో పర్వాలేదు, కానీ ఐరన్ది అయితే బాగా వేడెక్కిన తర్వాతే మనం వేయాలి. కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేశాను. తర్వాత ఇది వేసాను. ఇదిగో పైన ఆనియన్ వేస్తున్నాను. ఇలా ఆనియన్ వేస్తేనే pesarattu టేస్టీగా బాగుంటుందండి. తర్వాత చుట్టూ కొద్దిగా నేను ఆయిల్ వేస్తున్నాను. వేయాలి పెసరట్లో, మరి వేయకపోతే టేస్ట్ బాగోదు, అది అట్టు కూడా రాదు. కాలనివ్వాలి, బాగా కాలిన తర్వాత మనం తిరిగేద్దాం. ఓకే, ఇదిగోండి, చుట్టూ ఈ విధంగా కాలిన తర్వాత మనం దీన్ని టర్న్ చేయడమే, అంతే, తిరిగేయడమే. తిరిగేసిన తర్వాత మళ్ళీ చుట్టూ కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఓకేనా?
అంతే, కాలాక తీసేయడం. ఇదిగోండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ pesarattu తయారైపోయింది. నేను అల్లం పచ్చడి చేసుకున్నాను. పెసరట్టులోకి అల్లం పచ్చడి చాలా బాగుంటుంది కాంబినేషను, చాలా సూపర్గా యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి, ఓకేనా? Thank you.